Saraina Ruchuluki స్వాగతం. ఈరోజు మనం చేయబోయే వంట ఏంటంటే, సాయంత్రం పూట ఏదన్నా సుండల్లాగా తినేదానికి అది ఎలా చేసుకుంటాం చూస్తాం. అందరు వచ్చి అలసందలు, ముడి శనగలు అన్నీ ఉంటాయి కదా, ఏదో చేసుకొని తింటారు. ఈరోజు మన ఇంట్లో ఉండే వస్తువులు పెట్టి పచ్చెనగపప్పుతో కమ్మనైన సుండలు ఎలా తయారు చేసుకోవాలో నేను చూపిస్తాను మీకు. రండి. ఇదిగోండి పచ్చెనగపప్పు అండి. ఇవి ఇంట్లో ఉంటాయి కదా పచ్చెనగపప్పు, చాలా కమ్మగా ఉంటాయి. ఒక చిన్న గ్లాస్ వేసుకున్నా నేను. 2 గంటలు నానబెట్టాను, బాగా నానిపోయినాయండి. ఇప్పుడు వీటిని కుక్కర్లో వేసుకొని ఉడకబెట్టుకుంటాం. ఒక గంట సేపు నానినా చాలండి, నానిపోతాయి బాగా. ఇప్పుడు ఈ ముడి శనగలు అవన్నీ మనం గబక్కన తినాలంటే గబక్కన తినలేము మనం, ఎందుకంటే అవి 2-3 గంటలు నానాలి బాగా అవి. ఇవైతే తినాలనుకోండి ఒక అరగంట గంటకు కూడా నానిపోతాయి. ఇవి నానబోసుకున్నామంటే రెడీగా మన గట్టు ఇంట్లో ఉంటాయి. ఇవి భలే ఉంటాయండి సుండలు. ఇవి ఎలా చేసుకోవాలో చూద్దాము. వేసుకున్న కొంచెం మునిగేంత వరకు నీళ్ళు పోసుకుంటాము. పోసి అంటే కొంచెం ఉప్పు వేస్తాము. ఉప్పు వేసేసి మూత పెట్టేసి 3 విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. 3 విజిల్స్ పెట్టేస్తే ఉడికిపోద్ది బాగా. నేను స్టవ్ మీద పెట్టేసుకుంటాను. ఇదిగోండి బాగా ఉడికిపోయింది, చూసారు కదా. ఇటు ఉడికితే సరిపోద్ది, మరి మెత్తగా ఉండకూడదు. మనం అనుకుంది గుగ్గుళ్ళు కదా. చూడండి ఉడికిపోయింది బాగా. నీళ్ళు వంచేసుకుంటామండి. నీళ్ళు వంచేసుకొని పక్కన పెట్టేసుకుంటాం. పొయ్యి మీద బాండీ పెట్టుకున్నాను. బాండీ బాగా వేడెక్కిన తర్వాత కొంచెం ఆయిల్ కూడా, దీనికి ఏం పెద్ద ఎక్కువ పడదండి, కొంచెం ఆయిల్ సరిపోతుంది చాలు. ఇదిగోండి కొంచెం మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుందాం తెరమాతకి. ఆవాలు బాగా చిటపటాలాలండి. సరే కదా, బాగా చిటపట్లాడిన తర్వాత కొంచెం ఎర్రగడ్డలు వేసుకుందాం.
కొంచెం ఎర్రగడ్డ, ఇదిగోండి ఒక చిన్న తెల్లగడ్డ ఒకటి వాసనకి, మీకు ఇష్టం లేకపోతే వేసుకోబాకండి. తెల్లగడ్డ వాసన కొంతమంది పడదు, ఇష్టమైతే వేసుకోండి. కొంచెం వాడేటప్పుడే ఇదండి ఒక పచ్చిమిరపకాయ, ఇవి మాడకూడదండి, మాడకుండా మగ్గాలి బాగా. మనం సుండల్లోనే ఉప్పు వేసి ఉడకబెట్టేసుకున్నాం కదా, ఇంకా దీనికి అవసరం లేదు ఉప్పు మనకి. కొంచెం యాగనిస్తాం, మగ్గనిస్తాం కొంచెం. కొంచెం మగ్గింది కదా, కొంచెం కరివేపాకు వేసుకుంటాం. వేగిన తర్వాత మనం ఉడకబెట్టుకున్నాం కదండి. ఈ చిదిరిపాకండి ఎక్కువ ఉడకకూడదండి, ఉడికాయంటే ఇంకా అది బజ్జి బజ్జిగా వచ్చేస్తాయి. మనం పదంగా ఉడకబెట్టుకోవాలి. కవర్లో అయినా ఉడకబెట్టుకోండి, ఉడికిపోతాయి. పప్పులు పప్పులుగా ఉండాలి, పప్పు ఉడికిపోయి ఉండాలి, అప్పుడే కమ్మగా ఉంటాయి తినేదానికి. కొంచెం తడి వెళ్ళేదాకా వాడుకుందాం. దాన్ని కొంచెం ఇంగువ, కరవ్వ లైట్గా, ఇవన్నీ వేస్తేనేనండి బాగా కమ్మగా ఉంటాయి. తర్వాత వేగిపోయిందండి, ఎక్కువ వేగనవసరం లేదు. దాన్ని పచ్చి కొబ్బరి తురుము పెట్టుకున్నాను, దాన్ని మీకు సరిపడా వేసుకోండి, సరిపోద్ది, ఎక్కువ అవసరం లేదు. పచ్చి కొబ్బరి సరే కదా, పచ్చనపప్పు ఇంట్లోనే ఉంటుంది. సాయంత్రం పూట తినాలనుకుంటే ఒక అరగంటకైనా కూడా నానిపోతున్నాయి, తొందర నానిపోతాయి. ఇంకా తొందర నానంటే కొంచెం వేడి నీళ్ళు పోయండి, తొందరగా నానిపోతాయి. ఇంకా మీకు సాయంత్రం కమ్మగా పెట్టుకొని తినచ్చు. అంతేనండి. సరే కదా, ఎంత కమ్మగా ఉన్నాయో. ఇంక దించేస్తానండి. ఇంకా స్టవ్ కట్టేస్తున్నాను. ఎక్కువ వాడకూడదు ఇవన్నీ.
సరే కదా, సాయంత్రం పూట తినేదానికి గుగ్గుళ్ళు అండి అయిపోయింది కదా. దీన్ని పోసేసుకుంటాం. మీకు ఇష్టం ఉంటే ఒక అర నిమ్మబద్ద పిండుకోండి, పుల్ల పుల్లంగా బాగుంటుంది. వద్దనుకుంటే వదిలేయండి. అదండి సాయంత్రం తినే పలహారం. సరే కదా, గుగ్గుళ్ళు ఎంత బాగుంటాయో, మంచి వాసన వస్తున్నాయి. బ్రహ్మాండంగా ఉన్నాయండి. మీరు కూడా చేసుకొని తిని ఎలాగుందో నాకు చెప్పండి. నా వంట మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరికీ షేర్ చేయండి. చాలా కమ్మగా ఉన్నాయండి, చిన్నోళ్ళు కూడా తింటారు. ఉంటానండి.